అపోహ అంతే, ఆ అపోహ మాత్రమే. దీన్ని మేము స్టాండర్డ్స్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు చేస్తున్నాము. ఆయన హై టైడ్స్ వచ్చినప్పుడు, లో టైడ్స్ వచ్చినప్పుడు, సైక్లోన్ వార్నింగ్ ఉన్నప్పుడు, హెవీ మాన్సూన్స్ ఉన్నప్పుడు ఎలా చేయాలి, దాని మీద డ్రిల్ చేయమని చెప్పారు మాకు. ఇది హై టైడ్లో భాగంగా మేము డిస్మాండిల్ చేసి దాన్ని ఎంతవరకు దాన్ని అక్కడ వేవ్ క్రియేట్ అవుతుంది, ఆ వేవ్ కాకుండా దాన్ని అవతల పెట్టామంటే బ్రిడ్జ్ డ్యామేజ్ కాకుండా ఇది ఒక చర్య అండి.
అంటే అలలు ఎక్కువ ఉన్నాయి అందుకే ఇది అయిపోయింది అంటున్నారు, నిజమా?
తెగి పోలేని తీసాము.
ఆ, తీసారా?
అవును, తీసి అలా ఎక్కువ పడుతుందని దాని పక్కన పెట్టామండి.
ఇది మామూలుగా అలా చే- జరుగుతూ ఉంటుందా? తీస్తా ఈ-
నిత్యం జరిగే ప్రక్రియ అండి ఇది. మాకు మెయింటెనెన్స్లో ఒక భాగం అండి. This one of the standard operating procedure.
అంటే ఇంతవరకు ఓపెనే చేయలేదు కదా, ఎందుకు అప్పుడే ఎందుకు తీసేశారు అంటారు?
ఓపెన్ చేయలేదండి మేము, బ్రిడ్జే ఓపెన్ అవ్వలేదు ఇంకా, టూరిస్టులకి ఇంకా ఓపెన్ అవ్వలేదండి.
ఆ, అయినా అయినా ఎందుకు తీ- ఆ, అలాంటప్పుడు ఎందుకు తీసేశారు? ఆ,
మేము ఇంకా ట్రైల్ రన్ అవుతుంది, మా ట్రైల్ రన్స్ ఉందండి.
ఇది ట్రైలర్లో భాగం మాత్రమేనా?
ట్రైల్ రన్లో ఇది ఒక ప్రొసీజర్ అంతే.
అంటే సోషల్ మీడియాలో జరుగుతుంది, వాస్తవం కాదు.
కాదు, అవాస్తవం అది, అవాస్తవం అండి.
ఆ, చెప్పండి అయితే ప్రేక్షకులు.
ఇది ఎవరు చేసుకోలేదు, మాక్ డ్రిల్లో ఒక భాగం అండి. దీని తర్వాత అందరూ
దీన్ని అంటే ఇది రాజకీయ స్టాండ్ కూడా తీసుకోబోతుంది, కొన్ని పార్టీలు దీన్ని రాజకీయ స్టాండ్ తీసుకోబోతున్నాయి.
నో ప్రాబ్లం, ఏమీ ఏమీ లేదండి, ఎటువంటి రాజకీయం దీంట్లో లేదు. ఇది మాకు మా కంపెనీ చేస్తున్నది ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది. దీని యొక్క క్రమంలో చేస్తున్నాం. It's one of the installation work.
మామూలు టైమింగ్స్ ఎలా అండి? టైమింగ్స్ ఎలా అనుకున్నారు?
మేము timings nine A M to nine morning nine A M to evening six o'clock అండి, అంతే.
Six ఓ clock.
లైట్ ఫైల్ అయిన తర్వాత అది క్లైమేట్ బట్టి చెప్తాం.
ఏ ఏ రోజు ఏ రోజులు ఉండదు?
మే మోస్ట్ ప్రాబ్లీ పౌర్ణమి అమావాస్యకు బ్లాక్ డేస్గా పెట్టుకుందాం అనుకున్నాం.
ఒక అలవలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆపేస్తారా?
ఆపుదాం, అందుకే మెయిన్లీ అమావాస్య ప్లస్ ఎప్పుడైనా ఇలాంటి అలల పరిస్థితి వచ్చినప్పుడు డైరెక్ట్ మేమే క్లోజ్ చేయాలి.
అది ఇదైతే మాత్రం మాక్ డ్రిల్లో భాగం అయితే అంటారు.
మాక్ డ్రిల్లో ఒక భాగం అండి.
అంటే చాలా జనాలు లేరు అందుకే ప్రమాదం తప్పింది అంటున్నారు.
జనాలు అంద అలో లేదు కదండి అసలు, మేము పబ్లిక్కే ఓపెన్ చేయలేదు ఇంకా.
అంటే దీని మీద సేఫ్టీ మీద కూడా జనాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఎంతవరకు నిజం?
సేఫ్టీ ఏమీ భయపడాల్సిన పని లేదండి. ఎవరు వితౌట్ లైఫ్ జాకెట్ ఎంట్రీనే ఉండదు లోపలికి. టికెట్ తీసుకుంటారు, లైఫ్ జాకెట్తోనే ఎంటర్ అవుతారు. ప్లస్ వాళ్ళతో పన్నెండు మంది లైఫ్ గార్డులు, ఇద్దరు బోట్లు రెండు రెడీగా ఉంటాయి. ఇప్పుడు లైఫ్ బాయ్స్ ఉంటాయి.
అంటే ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోలేదని కూడా కొంత చర్చ జరుగుతుంది.
ఎవరిని సేఫ్టీ మెజర్స్ తీసుకున్నాం లేదు అసలు. మీరు అవన్నీ ఎప్పుడు చేయాలి? మనం ఓపెన్ చేసి పబ్లిక్ వచ్చేప్పుడు చెప్పాల్సిన విషయాలు. ఇంకా మేము పబ్లిక్ అలో చేయలేదు.